ప్రభుత్వ పథకాలు, విద్యాసంస్థల్లో చేరిక, ప్రభుత్వ నియామకాలకు బర్త్ సర్టిఫికెట్ను కేంద్రం తప్పనిసరి చేసింది. ఈ విషయమై క్షేత్రస్థాయిలో ప్రజలకు అవగాహన కల్పించే చర్యలు తీసుకోవాలి అంటూ రాష్ట్ర ప్రభుత్వాలను కేంద్రం కోరినట్లు ఆంధ్రప్రదేశ్ సీఎస్ తెలిపారు. ఏపీలో ఆసుపత్రులు, మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు, పంచాయతీల్లో కలిపి మొత్తం పద్నాలుగు వేల ఏడు వందల యాభై రెండు జనన మరణ నమోదు యూనిట్లు ఉన్నాయి. కొత్త చట్టం ప్రకారం జనన మరణ రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఏడు రోజుల్లో పూర్తి చేసి సర్టిఫికెట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కేంద్ర రిజిస్టర్ జనరల్, రాష్ట్రాల చీఫ్ రిజిస్ట్రార్లు జాతీయ, రాష్ట్ర స్థాయిలో జనన మరణాల డేటాను నిర్వహిస్తారు. దీంతో పాటు జనాభా రిజిస్టర్, ఎలక్టోరల్ రోల్స్, ఆధార్ నెంబర్లు, ration card, passport, driving licence, ఆస్తుల రిజిస్ట్రేషన్ డేటాబేసులు కూడా ఉంటాయని సీఎస్ వివరించారు. ప్రభుత్వ ఆసుపత్రులలో జరిగే జననాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు హెల్త్ మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ వ్యవస్థకు ఇవ్వాల్సి ఉంటుంది.